అందరికీ శరణార్థి, నేను మీ సౌజన్య. అందరు ఎట్లున్నారులా? మంచిగున్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. ఇలా మన r telugu ముచ్చట్లల్లా ఏమేం కొత్త ముచ్చట్లు వచ్చినా చూద్దాం, అలా పారి చూద్దాం. మన సీఎం రేవంతం సారు పెట్టుబడుల కోసం బయటి దేశం బాట పట్టిన ముచ్చట అందరికీ ఎరుకున్నదే. ఇవాడ మన తెలంగాణలో సీఎం రేవంతం సారుకు ఒక రకంగానైతే స్వాగతం చెప్పిర్రటుల్లా. ఇక దాన్ని చూసి మన రేవంతం సారు మస్తు మురిసిపోయిండట. వాళ్ళు ఏ రకంగా స్వాగతం చెప్పిర్రు, ఈయన ఎందుకంత మురిసిపోయిండో ఈ వీడియోలో చూద్దాం పారి.
మన తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులను తీసుకొచ్చడానికి ఐతారన్నాడు అమెరికా ఏరిన రేవంతం సారు బృందానికి అక్కడి అభిమానులు కొంచెం కొత్తగా చూత్తానికి చిత్రంగా అయితే స్వాగతం పలికిర్రు. గా ప్రఖ్యాత న్యూయార్క్ టైమ్ స్క్వేర్ స్ట్రీట్ల రేవంతం సారు ఫోటోలను ప్రదర్శించి తమ అభిమానాన్ని అయితే సాటుకున్నారు. ఇక గిందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో మస్తు వైరల్ అయితే అయింది. హైదరాబాద్లో కూడా గిట్లనే టైమ్ స్క్వేర్ తరహాలో టీ స్క్వేర్ మల్టీపర్పస్ హబ్ను నెలకొల్పేందుకు సన్నాహాలు చేస్తున్నారంట మన సీఎం రేవంతం సారు. ఇక దీనిని రాయదుర్గంలో నిర్మించేందుకు ఇటీవల టెండర్లను కూడా పిలిచిండట. అయితే ఈ హబ్ నిర్మాణంలో హైదరాబాద్కు గ్లోబల్ వైడ్గా మరో గౌరవం దక్కనుందని అంటున్నారు. మొత్తం మీద కొత్తగా వచ్చిన సెయి సర్కారోళ్ళు కొత్త కొత్త ప్రయోగాలు ముందడబడైతే ఎత్తున్నారు. కానీ ఇక అవి ఏడదాకత్తాయో చూడాలి మరి.
ఒసిని కోపం కగ్గిదాలుగా ఇంట్లో మొగోళ్ళ మీద కోపమో లేకపోతే ఇంకా దేని మీద కోపమో బల్లే పసిపిల్లగాళ్ళ మీద చూపిస్తే ఎట్లనుల్లా మీరే చెప్పుర్రి. మళ్ళా మొగసార్లు కూడా కాదు, ఒక ఆడి మేడం ఒక చిన్న పిల్లను ఏం చేసిందో చూస్తే మీరు కూడా నా లెక్కనే మస్తు గరానికి వచ్చి పొట్టు పొట్టు తిడతారు. అసలు నేను ఎందుకు గింత గరానికి వస్తాను అనుకుంటారా? ఈ వీడియోలో చూడుర్రి.
పిల్లగాళ్ళను కంటికి రెప్పలెక్క కాసుకుంటా వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని, వాళ్ళు మంచిగా చదువుకోవాలని బడికి పంపుతారు వాళ్ళ అవ్వయ్యలు. ఇక బడికి పోయిండ్రు కదా మంచిగానే చదువుకుంటారు కావచ్చని అనుకుంటారు. కానీ రాజస్థాన్లోని జైపూర్లా పసిపిల్లగాళ్ళను మంచిగా చూసుకుంటా ఎక్కతక్క ఓపికతోని విద్యాబుద్ధులు నేర్పించాల్సిన టీచర్ అమ్మ ఏమైందో ఏమో గాని ఒక చిన్న పిల్లను కుర్చీ మీదకెళ్ళి ఒకటే మలక కింద పడేసింది. పాపం ఆ చిన్నారి మస్తు ఏడుసుడు మొదలుపెట్టింది. ఆమె చెయ్యి బెనికిందట, గట్లనే దెబ్బలు కూడా బగ్గనే తగిలినాయట. ఇక ఈ ముచ్చట తెలుసుకున్న వాళ్ళ తల్లిదండ్రులు ఆ పాపను హాస్పిటల్కి అయితే తీసుకుపోయిండ్రు. ఇక గిసొంటి టీచర్ అమ్మను నౌకర్లకెళ్ళి ఊడవీకి గట్టి చర్యలు అయితే తీసుకోవాలని ఆ ఊరి జనాలు గట్లనే ఈ వీడియో చూసిన పబ్లిక్ అయితే అంటున్నారు.
మన పక్క పండి మహారాష్ట్రల లోకల్ రైలు ప్రయాణాలు చేసుడైతే మస్తు కష్టముల్లా. ఇక అక్కడ వాళ్ళు ఎక్కంగా దిగంగా వాళ్ళు పడే కట్టాల గురించి గీ వీడియో చూస్తే దినామొక్క యుద్ధం చేసినంత బదలైతుంది. ఇక అక్కడ జనాలు గంత ఇబ్బంది పడంగా కూడా అక్కడ సర్కారు వాళ్ళు ఏం చేస్తారో ఏమోనుల్లా.
రైలు ప్రయాణాలు చేసేటప్పుడు కొంతమంది రకరకాల సర్కస్ ఫీట్లు అయితే ఎత్తుంటారు పాపం. ఇక గీ మధ్య అసొంటి ఘటనకు సంబంధించిన వీడియో అయితే ఒకటి నెట్టింట మస్తు చక్కర్లు అయితే కొడుతున్నది. ఒక ఆయన కాలు పెట్ట సందులేనంత ఫుల్లుగా నిండిన లోకల్ రైలు బండ్ల ప్రయాణం అయితే ఎత్తున్నాడు. ఇక ఆయన దిగే రైల్వే స్టేషన్ వచ్చినాక దిగుదామని చూసేసరికి ఒకటే మలక ఎక్కేటోళ్ళు దిగేటోళ్ళకు మధ్య ఉన్నట్టుండి తోపులాట అయితే జరిగింది. ఇక అంతటి తోపులాట మధ్యనే ఆయన రైలు దిగేందుకు పెద్ద సాహసం చేయాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. వాళ్ళను వీళ్ళను అటో ఇటో దొబ్బుకుంటా బయటకు దిగుదామని బాగానే చూసిండు కానీ అయినా కూడా అందరూ అడ్డం ఉండు బట్టి బయటకు రాలేకపోయిండు. ఇక గిట్లయితే కాదని ఉన్న బలమంతా ఉపయోగించి బాహుబలి లెక్క అందరినీ పక్కకు దొబ్బి ఎట్లనో ఒక తీరు బయట పడ్డాడు. కానీ ఒక్కటే మలక డబ్బిల్లు అని కింద పడ్డాడు పాపం. ఇక గంత మంచిగా తయారయ్యొచ్చి గంతగానం కొట్లాడినంత పనిచేసి ఆఖరిగా అయితే కింద పడ్డాడు. గట్లనే ఇంకొక వీడియోలా రైలు ప్లాట్ఫామ్ మీదకి రాగానే ఆడోళ్ళు వెనక ముందు చూడకుండా ఇయ్యరం అయ్యర ఉరికొచ్చి రైలు అయితే ఎక్కుతుండ్రు. ఇక గా వీడియో చూస్తే ఎవరు ఎటు జోలికి ఎటు పడతారో అనిపిస్తుంది. ఇక గిసొంటి వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే మస్తు వైరల్ అవుతున్నాయి. ఇక దీనిపై నెటిజన్లు రకరకాల కామెంట్లు అయితే పెడుతున్నారు. వామ్మో రైలు దిగాలంటే యుద్ధం చేయాలేమో అని కొందరు, ముంబై లోకల్ ట్రైన్స్లా ఇసొంటివే ఉంటాయని ఇంకొందరు అయితే కామెంట్లు పెడుతున్నారు. కానీ జనాలు గంతగానం రైలు బండ్ల ఇబ్బందులు పడుతుంటే అక్కడి సర్కారాలు ఏం చేస్తుర్రో ఏమో మరి.
బతుకుదెరువు కోసం బయటి దేశం పోయి ఆడ అనుకున్న పని లేక, తిందామంటే తిండి లేక, అక్కడ ఉండలేక, మళ్ళీ వద్దామంటే పైసలు లేక ఆడ అరిగోసలు పడుతున్న సంఖ్య రోజు రోజుకి మస్తు పెరుగుతుందుల్లా. ఇక ఆ బాధలు వల్లేక మమ్మల్ని ఇంటికి తీసుకపోర్రి, మేము ఇంటికాడనే ఏదో ఒక పని చేసుకొని బతుకుతాం ఆన్నే అనని ఏడ్చుకుంటా మస్తు మంది అయితే గిట్ల వీడియోలు అయితే పంపుతారుల్లా.
బతుకు తెరువు కోసం దూరదేశమైన దుబాయ్ పోయిన జ్యోతి అనటామె నన్ను ఎట్లనా చేసి ఇంటికి రప్పియుండ్రి, ఇక్కడ చెప్పిన దానికంటే ఎక్కదక్క పని చేయించుకుంటుర్రు, గట్లనే చక్కగా తిండి కూడా పెడతలేరు, జీతం కూడా ఇత్తలేరు అని ఏడ్చుకుంటూ ఒక వీడియో తీసి సోషల్ మీడియాలో అయితే షేర్ చేసింది. ఆమెది అంబేద్కర్ కోనసీమ జిల్లా శివారు వీధి లంక ఊరని చెప్పుకొచ్చింది. ఇక నాకు పానం కూడా మంచిగుంటలేదు, జర ఇంటికి తీసుకొచ్చే ప్రయత్నం చెయ్యుర్రని మొరబెట్టుకున్న ఆమె వీడియోని చూసి మంత్రి లోకేశం బాబు స్పందించి ఆమెను ఇండియాను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని అయితే మాట ఇచ్చిండట.
గట్లనే అన్నమయ్య జిల్లా నిమ్మనల్లికి చెందిన హసీనా అనేటామె కూడా ఎడారి దేశమైన సౌదీలా తనను చిత్రహింసలకు గురి చేసుకుంటా తిండి కూడా పెట్టకుండా పని చేయించుకుంటురని, తనను ఎలాగైనా కాపాడాలని ఏడ్చుకుంటానైతే వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ఇక రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన ఇమ్రాన్ అనేటైనా కూడా నెల రోజుల కింద సౌదీ పోయిండట. ఇక అయినది కూడా గిసొంటి భాగవతమే. ఇక్కడ చెప్పిన పని లేదు, పానం కూడా మంచిగుంటలేదు, ఇంటికి పోదామంటే రానిత్తలేరు, నా దగ్గర పైసలు కూడా లేవని పాపం బాగా బాధపడుతున్నాడు. ఇక గిసొంటి జనాల బాధలు ఎప్పుడు తీరుతాయో ఏమో మరి.
చూసిరు కదా మన r telugu mucchatlu ఎట్లున్నాయి, మస్తున్నాయి కదా. మళ్ళా రేపు గిదే అలా గిక్కనే కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండురి మన r telugu. శనార్థి.